Welcome to SVN news. నా పేరు వనజ.
ఈరోజు రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఏఐఏఎస్ విశాఖ జిల్లా సమితి ఆధ్వర్యంలో ప్రభుత్వ సంక్షేమ హాస్టల్ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద వినూత్న రీతిలో కూరగాయలతో విద్యార్థులు ఆందోళన చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలి.
ఇక ఏదైతే విశాఖపట్నం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్లో వసతులు కల్పించాలని, అదేవిధంగా మెస్ కాస్మెటిక్ ఛార్జెస్ పెంచాలని చెప్పి ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్ పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జీవీఎంసీ ఎదురుగా ఉన్నటువంటి గాంధీ బొమ్మ దగ్గర నిరసన కార్యక్రమం నూతనంగా చేపట్టారు. మరి దీనికి సంబంధించి పూర్తిగా వాళ్ళ డిమాండ్స్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు కారణాలు ఏంటి?